హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన మూడు కోడిపుంజులను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పండగకి అయితే సూపర్గా ఉంటాయి. దీని కలర్ విషయానికి వచ్చేసరికి పచ్చకాకి పెట్టమారండి. హైటు 22, బరువు 3 కేజీలు. అలాగే ఏజ్ వచ్చేసరికి 14 నెలలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. ఈ పండగ అయితే సూపర్గా ఉంటుంది, చూసుకోండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 5,500 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి, చూసుకోండి. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకండి. హైటు 22, బరువు 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 5,500 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. కాకి మంచి టైపు వాటం ఉంది, చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే మూడో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి తెల్ల చెంపల రసంగి డేగండి. హైట్ వచ్చేసరికి 21, బరువు వచ్చేసరికి 2 కేజీలన్నరగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. మంచి క్వాలిటీ గల కోడిపుంజు, అలాగే రంగు చూసుకోండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4,500 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియోస్ చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.